Hello friends, welcome to my channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖలో FBO, FRO, FSO పోస్టుల భర్తీకి సంబంధించి గతంలో ఇచ్చినటువంటి వేకెన్సీస్ని పెంచుతూ అఫీషియల్గా మనకు ఒక నోటీస్ అయితే రిలీజ్ చేశారు. మొత్తం 1813 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ పోస్టులకి సంబంధించి వచ్చినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాము. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు మీరు ఇంట్లోనే ఉండి రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే కొన్ని డిగ్రీస్ కంప్లీట్ చేసుకుని సర్టిఫికేట్స్ పొందే విధంగా కొన్ని ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని మనకి ఆఫర్ చేస్తున్నారు. MBA, MCA, MA sociology, MBA plus, MCA plus లాంటి ఈ కోర్సెస్ని మీరు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ద్వారానే కోర్సెస్ అన్నీ కూడా ఆన్లైన్లో యాక్సెస్ చేసి ఆ క్లాసెస్ అన్నీ కూడా మీకు నచ్చినటువంటి టైంలో మీరు ఆ క్లాసెస్ అన్నీ విని వారు పెట్టినటువంటి ఎగ్జామినేషన్స్ని మీరు రాసి పాస్ అయినట్లయితే రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీకు సర్టిఫికేట్స్ అయితే రావడం జరుగుతుంది. ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత మీకు లైవ్ మాస్టర్ క్లాసెస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా మీకు ఆన్లైన్లోనే పంపిస్తారు. సో మీకు ఏ మెటీరియల్ కావాలన్నా కూడా మీరు ఆన్లైన్లోనే పొందవచ్చు. సో దీనికి సంబంధించి మనకి తక్కువ ఫీజుతో మనకి ఈ కోర్సెస్ని అయితే ఆఫర్ చేస్తున్నారు. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు ఈ కోర్సెస్ని అయితే యాక్సెస్ చేయండి. ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులని పెంచుతూ మనకి 17/5/2024న అఫీషియల్గా ఒక నోటీస్ అయితే రిలీజ్ చేశారు. ఇందులో మనకి చూసుకున్నట్లయితే forest range officer 69 vacancy, forest section officer 402 vacancy, forest beat officer 1026 vacancy, assistant beat officer 316 vacancy ఉన్నాయి. మొత్తంగా 1813 వేకెన్సీస్తో మనకి ఈ పర్టికులర్ ఫారెస్ట్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ యొక్క వేకెన్సీస్ని పెంచడం జరిగింది. సో దీనికి సంబంధించి జిల్లాల వారీగా ఉన్నటువంటి వేకెన్సీస్ లిస్ట్ కూడా ఇక్కడైతే మెన్షన్ చేశారు. అనంతపూర్, గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి, FDPT Srisailam, అలాగే office of the PCCF and HOFF AP గుంటూరుకి సంబంధించి ఈ లొకేషన్స్లో ఉన్నటువంటి వేకెన్సీస్కి సంబంధించి మనకి క్లియర్గా ఈ వేకెన్సీస్ యొక్క లిస్ట్ అయితే మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది ఇక్కడ మనకి క్లియర్గా అయితే ఇచ్చారు. సో దీన్ని బట్టి మనకి వేకెన్సీస్ అయితే బాగా పెరిగాయి. సో మనకి లాస్ట్ మంత్ అంటే మే నెలలో ఈ నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో కాబట్టి మనకి వేకెన్సీస్ పెరిగాయి. త్వరలో మనకి ఫుల్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఇది. ఈ నోటీస్ పీడిఎఫ్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. సో వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.